భద్రావతి భాగ్యం కుట్రను రామరాజు ముందు బయటపెట్టిన నర్మద, శ్రీవల్లి చెంప పగలగొట్టి బయటకు గెంటేసిన చందు. ఇంతకు ఏం జరిగింది? అసలు భద్రావతి భాగ్యం కుట్రను రామరాజు ముందు నర్మద ఎలా బయటపెట్టింది? శ్రీవల్లిని చందు బయటకు గెంటేయడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా భాగ్యమాలకి అవసరమైన 10 లక్షలు కూడా భద్రావతి తీసుకొచ్చి ఇచ్చి ముందరకాళ్ళకి బంధం వేసినట్టుగా వాళ్ళకి అవసరాలు తీర్చడానికి డబ్బులు ముందు ఇచ్చేసేసరికి అప్పుడే వల్లి కాస్త వచ్చి నాకు ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం నుంచి బయట పడాలి, మీరే నాకు హెల్ప్ చేయాలి, లేదంటే శాశ్వతంగా నేను పుట్టింటికి వచ్చేస్తాను అంటూ చెప్పిన మాటలు జ్ఞాపకం తెచ్చుకుని ఆనందరావు భాగ్యం అయితే మొత్తానికి డబ్బులు తీసుకుని భద్రావతి చెప్పిన దానికి ఒప్పుకుంటారు. కానీ ఆ విషయం వల్లితో ఎలా చెప్పాలా అని ఆలోచించేసరికి వల్లికి ఆ విషయం చేరవేస్తారు. ఆ విషయం చేరవేసేసరికి నా వల్ల కాదు అని చెప్పినా తప్పదే, మనం 10 లక్షలు తీసుకున్నాం, ఇప్పుడు ఆ 10 లక్షలు లేకపోతే మీ ఆయన నిన్ను ఇంట్లోంచి బయటకు పంపించేసే పరిస్థితి వస్తుంది, లేదంటే నీ కాపురం చెడిపోతుంది, మరి ఏం చేస్తావు? అందుకనే తప్పదు, తప్పక మనం డబ్బులు తీసుకున్నాము కాబట్టి ఖచ్చితంగా ఆ పని చేసి తీరాలి అని చెప్పనేసరికి, అమ్మా నా వల్ల కాదే, ఆ విషయం కనుక మామయ్య గారికి కానీ ఆయనకి కానీ ఆ నర్మదా ప్రేమలకు కానీ తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఇప్పటికే విషయాలన్నీ తెలిసాయి, ఎప్పుడు బయట బయట పెట్టేస్తారా అని ఎప్పటికప్పుడు టెన్షన్ పడుతూనే ఉన్నాను. ఇప్పుడేమో నువ్వు ఈ పని చేయమంటున్నావు, పైగా 10 లక్షలు ఇచ్చారు కదా ఖచ్చితంగా చేసి తీరాలి అంటున్నావు. ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కావట్లేదు. ఆ అమూల్య మామూలుగానే నాతో మాట్లాడడం తక్కువ, ఆ విశ్వగాడైతే రౌడీలా ఉంటాడు. ఆ విశ్వగాడి మీద మంచి అభిప్రాయం అమూల్యకు కలిగేటట్టు నేనేం చేయాలి, నేనెలా చేయగలను, నా మాట వినవే, నా వల్ల కాదే అనగానే, సరే అయితే ఈ 10 లక్షలు తీసుకెళ్ళి ఇచ్చేస్తాను, నువ్వే ఏదో ఒకటి చేసుకుని మీ ఆయనకి 10 లక్షలు ఇచ్చుకో అనగానే, అమ్మో అలా అనకే బాబు, నువ్వు అడగమంటేనే కదా 10 లక్షలు అడిగి తీసుకొచ్చాను అనగానే, వాటితో ఏమన్నా నేను పట్టు చీరలు కొనుక్కున్నానా, నగలు కొనుక్కున్నానా, నీ పెళ్ళే కదా చేశాను, మరి నీ పెళ్ళి కోసమే కదా 10 లక్షలు తీసుకున్నాను, మరి ఇప్పుడేంటి అలా అడుగుతున్నావు? ఏదో రకంగా 10 లక్షలు వచ్చాయి, మీ ఆయన ప్రాబ్లం తీరిపోతే మీ ఆయన నీకు ఎప్పటికప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటాడు అని చెప్పనేసరికి, ఏమోనే బాబు నాకేం అర్థం కావట్లేదు అనుకుంటూనే ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి అప్పుడే అమూల్య కాస్త కాలేజీకి బయలుదేరుతుంది. అమూల్య అని చెప్పనేసరికి ఏంటి వదినా అని చెప్పనేసరికి, కాలేజీకి వెళ్తున్నావా అని చెప్పాను కానీ అవును అని చెప్పాను కానీ జాగ్రత్తగా వెళ్ళు అనేసరికి ఏంటొదినా ఎప్పుడూ లేనిది నువ్వు నాకు జాగ్రత్త చెప్తున్నావు అని చెప్పాను కానీ ఏమీ లేదమూల్య, ఎవరు మంచి వాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో తెలుసుకుని మాట్లాడు అని చెప్పనేసరికి ఏంటొదినా ఎవరు మంచివాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో తెలుసుకుని మాట్లాడమంటున్నావు, ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నావు అనగానే ఎవరు లేరు ఎవరు లేరు అనగానే పర్వాలేదు చెప్పొదినా అనగానే విశ్వ మంచివాడే కదా అనగానే ఏంటొదినా విశ్వ గురించి నువ్వు మాట్లాడుతున్నావు, ఏ నాన్నకు చేసిన అవమానం గురించి మర్చిపోయావా? అది కాదమ్మా అమూల్య అని చెప్పాను కానీ ఇంకేం చెప్పకోదినా, నాకు ఆ విశ్వ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు, వాడొక రౌడీ వాడు, వాడు ఎప్పటికప్పుడు మా అన్నయ్యలతోటి గొడవ పడుతూనే ఉంటాడు, మా అన్నయ్యలతో గొడవలు పెడుతూనే ఉంటాడు, అలాంటి వాడిని నేను మంచోడు అని అనుకోవడమా? నో వే, అది ఎప్పటికీ జరగదు, వాడు ఎప్పటికీ మంచివాడిగా మారడు. వాళ్ళ పెద్దత్త భద్రావతితో చేతులు కలిపి వాడు ఎప్పుడూ దుర్మార్గుడు దుష్టుడుగానే ఉంటాడు. మా చిన్నొదిన్ని మా ధీరచన్నయ్యని ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాడు, నాన్నను ఎన్ని రకాలుగా అవమానపరిచాడు, అలాంటి వాడిన నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పనేసరికి సరే అని సరే కాలేజీకి వెళ్ళని అచ్చి బాబోయ్ ఈ అమ్మాయి ఏమో వాడి పేరెత్తుతుంటేనే బాబోయ్ అంటుంది. ఈ పిల్లని వాడిని ఎలా కలపాలి, వాళ్ళిద్దరికీ ఎలా పెళ్లి చేయాలి, ఉప్పు నిప్పులా ఉన్న వీళ్ళిద్దరినీ నేను ఎలా రాచేయాలి, నాకేమీ అర్థం కావట్లేదు. ఏమైనా అంటే 10 లక్షల విషయం అంటుంది. ఇప్పుడు ఈ అర్జెంటుగా ఈ బావకి 10 లక్షలు ఇచ్చేసి బావను ప్రాబ్లం నుంచి బయట పడేయాలి, లేదంటే బావ నాకు రోజు రోజుకి దూరం అయిపోతాడు. పొరపాటున బావ కోపంలో ఆవేశంలో అర్థం కాని పరిస్థితిలో ఏదైనా చేసుకుంటే ఆ తర్వాత నా జీవితం బొగ్గుపాలైపోతుంది అని చెప్పి వెంటనే బా బా అనుకుంటూ వెళ్తుంది. వెళ్ళేసరికి ఏంటి అని చెప్పాను కానీ ఇదిగో బా 10 లక్షలు అని చెప్పనేసరికి ఏంటి జోక్ చేస్తున్నావా అనగానే లేదు బా ఇదిగో అని చెప్పి తన వైపు తిప్పుకొని చేతిలో పెట్టేసరికి ఇప్పటికిప్పుడు 10 లక్షలు ఎక్కడివి అని చెప్పాను కానీ అమ్మ వాళ్ళని వెళ్ళి అడిగాను ఏదో రకంగా 10 లక్షలు తీసుకురమ్మని. వాళ్ళు అన్నీ పోయి అవి ఒక్కటే ఉన్నాయంట, ఖర్చులకు ఉంటాయని చెప్పి ఉంచారంట. ఇవ్వకపోతే నేను ఇక్కడే శాశ్వతంగా పుట్టింట్లోనే ఉండిపోతాను అని చెప్పాను. అందుకని ఇంకా అమ్మ నా మాట కాదనలేక సరేనని చెప్పి ఇంకా 10 లక్షలు నా చేతికి ఇచ్చింది అని చెప్పనేసరికి అమ్మ ఇచ్చేసింది. ఇదిగో బా 10 లక్షలు అని చెప్పాను కానీ చాలా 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 thanks Valli అని చెప్పి గబగబా ఈ డబ్బులు అర్జెంటుగా సేటుకి ఇచ్చేయాలని సేటుకు ఫోన్ చేసి సేటుకు ఆల్రెడీ 8 లక్షలు ఇచ్చి 2 లక్షలు ఇచ్చాడు కదా, మిగిలిన 8 లక్షలు ఇచ్చేసి ధీరజ్కి లక్ష ఇచ్చేసి ఇంకా అన్నీ సెటిల్మెంట్ చేసేసుకుంటాడు. ఎక్కడ వన్నయ్యా అని చెప్పాను కానీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయిరా, ఇంకా ఏ ప్రాబ్లం లేదు అని చెప్పాను. ఈసరికి పోనీలా అన్నయ్య, నువ్వు సంతోషంగా ఉండడమే కావాలి అని చెప్పి మాట్లాడతాడు. మాట్లాడేసరికి అంతా బాగానే ఉంటుంది. ఇంకా ఈ ప్రాబ్లం అయితే క్లియర్ అయింది. అమూల్యని ఎప్పటికప్పుడు దువ్వుతూ ఇదంతా చెయ్యాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అనుకుంటుండేసరికి అమూల్యతో మాట్లాడేవా అన్న ఉద్దేశానికి భద్రావతి కాస్త ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి చెప్పండి భద్రావతి గారు అంటూ మాట్లాడమే పొరపాటైపోతుంది వల్లికి. అడిగేసరికి ఇదేంటి భద్రావతితో ఎందుకు మాట్లాడుతుంది అనుకుంటూ చాటుగా వింటుంది నర్మదైతే. వినేసరికి ఏంటి అమూల్యతో మాట్లాడేవాను కానీ ఏం మాట్లాడమండి, అమూల్య విశ్వ పేరెత్తితేనే గొడవ గొడవ చేసేస్తుంది. ఇప్పుడు అమూల్య ముందు విశ్వ పేరు నేను మాట్లాడాను అన్న విషయం మామయ్య గారికి తెలిస్తే ఇంకేమైనా ఉందా, నన్ను బ్రతకనివ్వరు అని చెప్పనేసరికి మీరేం టెన్షన్ పడకండి, అదంతా నేను చూసుకుంటానులే, ఇప్పుడు ఏంటి నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని చెప్పాను కానీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి ఏముంది అని చెప్పాను కానీ ఏమో ఒకసారి నా దగ్గరికి వస్తే నేను వివరంగా చెప్తాననేసరికి సరే అని ఇంకా ఫోన్ పెట్టేసి బయలుదేరేసరికి భద్రావతిని కలవడానికి ఎందుకు వెళ్తుంది ఈ వల్లి బల్లి, సరే చూద్దామని చెప్పి వెనకాలే ఫాలో అవుతుంది నర్మద. ఫాలో అయ్యేసరికి అప్పటికే అక్కడికి భాగ్యం వచ్చేసి ఉంటుంది. భాగ్యం ఆనందరావు వచ్చేసి ఉంటారు. ఈ తర్వాత కొడుకు మేనల్లుడు మేనత్త ఇద్దరు వస్తారు. ఇద్దరు వచ్చేసరికి ఇది మిడ్డీతో ఉంది కదా. ఇంకొచ్చేసరికి ఇంకా వీళ్ళు ఆల్రెడీ భాగ్యము వీళ్ళు వచ్చేసారు కదా, ఫోన్ తీసుకుని వస్తుంది. ఫోన్ తీసుకొచ్చేసరికి నలుగురు ఒక చోట ఉంటారు. ఒక చోట ఉండేసరికి ఏంటి మాట్లాడేవా అమూల్యతోటి అనగానే ఏం మాట్లాడమండి, విశ్వ పేరు ఎత్తితేనే అమూల్య తోక తొక్కని తాచుపాములా లేస్తుంది అనగానే మీ అమ్మ నువ్వు కలిసి 10 లక్షల రూపాయలు తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో రామరాజు చిన్న కూతురు అమూల్య నా మేనల్లుడు విశ్వాన్ని పెళ్లి చేసుకోవాలి, ప్రేమించేటట్టు చెయ్యాలి, వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఎదిరించి పెళ్లి చేసుకునేటట్టు తనని చెయ్యాలి, అప్పుడే రామరాజు మీద నేను గెలిచిన దాన్ని అవుతాను అని చెప్పి గెలిచిన దాన్ని అవుతానని చెప్పి భద్రావతి కాస్త మాట్లాడేసరికి ఆ మాటలన్నీ వింటుంది. వల్లిని ఫాలో అవుతూ వెళ్ళింది కదా. ఇంకా వెళ్ళిన తర్వాత వీళ్ళు నలుగురు మాట్లాడుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నర్మద. ఏంటిదంతా, భద్రావతితో వీళ్ళిద్దరూ చేతులు కలిపారా, 10 లక్షలు ఇవ్వడం ఏంటి అంటే ఆ 10 లక్షలు ఈ 10 లక్షలునా, అసలు 10 లక్షలు ఎందుకు తీసుకున్నారు, ఎవరి దగ్గర తీసుకున్నారు, కొంపదీసి చందుబాబు గారు అలా ఉండడానికి కారణం ఈ 10 లక్షలేనా, ఈ 10 లక్షలని అడ్డు పెట్టుకుని భద్రావతి ఈ భాగ్యం వాళ్ళని ఆడుకుంటుంది. ఇప్పుడు ఏం చేస్తారు? అమూల్యకు విశ్వకు పెళ్లి చేస్తారా? విశ్వ ఒక రౌడీ లాంటివాడు. అమూల్య విశ్వాన్ని చేసుకుంటే తన జీవితం నాశనమైపోతుంది. పైగా మామయ్య గారి మీద కక్ష సాధించడం కోసమే ఇదంతా చేస్తున్నట్టుంది భద్రావతి. లేదంటే రెండు కుటుంబాలు కలవాలని ఎందుకు చేస్తుంది? రెండు పెళ్ళిళ్ళు జరిగిన తర్వాత కూడా కలవకుండా ఇంకా ఇంకా దూరం పెంచుకుని గొడవలు జరుగుతుంటే అమూల్య విశ్వాల పెళ్లి వల్ల గొడవలు ఆగిపోతాయా? అస్సలు ఆగవు. అంటే విశ్వ కావాలని అమూల్యాన్ని ట్రాప్ చేసి అమూల్యను ఆ ఇంటి కోడల్ని చేసి బాధలు పెట్టాలని మామయ్య గారిని టార్గెట్ చేసుంటారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా ఈ విషయాలన్నీ బయట పెట్టాలి అని వీడియో తీస్తుంది. వీడియో తీసేసరికి నలుగురు కూడా మాట్లాడుకుంటారు. ఇప్పుడు మరి ఏం చేస్తావు అనగానే అదే నాకు అర్థం కావట్లేదు, ఏదొకటి చెయ్యాలి, ఏదొకటి చేసి అమూల్య మనసులో విశ్వ మీద స్థానం సంపాదించాలి, లేదంటే మాత్రం అమూల్య విశ్వాను ప్రేమించదు, ప్రేమించకపోతే మీరు అన్న మాట జరగదు అనగానే అవన్నీ నాకు తెలీదు, మీరైతే నాకు మాటిచ్చారు, ఇచ్చిన మాట ప్రకారం మీరు ఏదైతే అన్నారో అది ఖచ్చితంగా చేసి తీరాలి. ఎందుకంటే ఇప్పుడు ఏం చేయబోతున్నారు, ఏ రకంగా ప్లాన్ చేయబోతున్నారని అదంతా కూడా వీడియో తీస్తుంది నర్మదైతే. తీసిన తర్వాత ఇంకా వీడియో తీసిన తర్వాత ఇంకా అందరూ వీళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ ఉండిపోతారు. ఉండిపోయేసరికి ఏంటి వీళ్ళు నిజంగా చేస్తారా, అమూల్య నిజంగా నన్ను ప్రేమిస్తుందా అత్త అని చెప్పనేసరికి ఖచ్చితంగా ప్రేమిస్తుందిరా, ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా మనసు మార్చుకుంటుంది. అయినా వాళ్ళు మన దగ్గర 10 లక్షలు తీసుకున్నారు కదా, 10 లక్షల కోసమైనా సరే వాళ్ళు ఖచ్చితంగా ఇదంతా చేస్తారు, లేకపోతే 10 లక్షలు తిరిగి ఇవ్వాలని వాళ్లకు తెలుసు అని చెప్పి మాట్లాడేసరికి అది కూడా వీడియో తీస్తుంది. అంటే వీళ్ళు బాగా మనసులో పెట్టుకుని ఆ మామయ్య మీద కక్ష తీర్చుకోవడం కోసం ఇదంతా చేస్తున్నారన్నమాట. ఈ విషయం అర్జెంటుగా మామయ్య గారికి చెప్పాలి అని చెప్పి ఇంకా నర్మద కాస్త గబగబా ఇంటికి వెళ్ళిపోతుంది. మామయ్య గారండి మామయ్య గారండి అని చెప్పనేసరికి ఏమైందమ్మా నర్మద, ఎందుకంత కంగారు పడుతున్నావు, ఏం జరిగింది అని చెప్పాను. కానీ కుట్ర చేస్తున్నారండి, కుట్ర జరుగుతుంది, అమూల్య మీద కుట్ర జరుగుతుంది అని చెప్పనేసరికి అమూల్య మీద కుట్ర జరగడం ఏంటమ్మా, ఏం మాట్లాడుతున్నావు వదిన, నా మీద కుట్ర చేయడం ఏంటి అనగానే ఈ ఇంటి పెద్ద కోడలే మన కుటుంబాన్ని నాశనం చేయడానికి చూస్తుంది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు నర్మదా, ఈ ఇంటి పెద్ద కోడలు నా భార్య వల్లి ఏం చేయడానికి చూస్తుంది అని చెప్పాను. కానీ బావగారు నేను మీకు చెప్పినా మీరు నమ్మరు, ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది అని చెప్పి వీడియోని కాస్త అమూల్య ఒక్కసారి నీ ల్యాప్టాప్ తీసుకురా అని చెప్పాను. కానీ సరే వదినా అని ల్యాప్టాప్ తీసుకొస్తుంది. ల్యాప్టాప్ తీసుకొచ్చేసరికి ల్యాప్టాప్కి ఆ వీడియో కనెక్ట్ చేసి వీడియోని చూపించేసరికి అందులో భద్రావతి, విశ్వ, వల్లి,
భాగ్యం నలుగురు ఉంటారు. 10 లక్షలు ఇచ్చిన దాని గురించి, అమూల్యకు ఇటు విశ్వాకు పెళ్లి చేస్తానని చెప్పడం గురించి, ఇది అది మొత్తం అంతా కూడా మాట్లాడుకున్నారు కదా, అదంతా కూడా వింటాడు. ఇప్పుడు ఏంటి, వల్లి అమూల్యకి తనకు పెళ్లి చేస్తానని చెప్తుంది అనగానే, అవునన్నయ్య, వదిన ఉదయాన్నే నా దగ్గరికి వచ్చి ఆ విశ్వ మంచివాడే, విశ్వతో స్నేహం చెయ్యి, విశ్వతో మాట్లాడు అని నాకు చెప్పింది. విశ్వ ఎలాంటి వాడో నాకు తెలుసు వదిన, విశ్వ గురించి నువ్వు చాలా తప్పుగా చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. వాడు ప్రతి క్షణం మా నాన్నను అవమానిస్తూనే ఉన్నాడు. అలాంటి వాడితో నేనెందుకు మాట్లాడతాను అని వదినకి గట్టిగా చెప్పేసి కాలేజీకి వెళ్ళిపోయాను నాన్న అని చెప్పనేసరికి, ఏంటి అమూల్య ఏంటి నువ్వు చెప్పేది అనగానే అవునన్నయ్య అని చెప్పనేసరికి ఈ వీడియోలో అది చూసి ఒక్కసారిగా అందరూ కూడా చాలా కోపంగా ఉంటారు. ఇంకా వల్లి వస్తుంది. వల్లి వచ్చేసేసరికి వల్లి అని చెప్పి చందుయ్య పిలుస్తాడు. ఏమైంది బా, ఏం జరిగింది అనగానే చంప చెల్లు అనిపిస్తాడు. ఏం జరిగింది బావా, నేనేం చేశాను అని చెప్పాను కానీ 10 లక్షలు నాకు తీసుకొచ్చినవి ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చావు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే 10 లక్షల విషయం అనేసరికి బయట పెట్టడంతో ఇంకా చందు నిజాన్ని దాయడం ఎందుకు, ఎలాగా సేటు అప్పు తీర్చేశాను కదా అని మొత్తం విషయం అంతా చెప్పేస్తాడు. చెప్పేసేసరికి ఎంత జరిగిందా, నా దగ్గర ఎందుకు దాచిపెట్టావరా అనగానే నీ ముందు మోసం చేసిన వాడిలా తల దించుకోలేకపోయాను నాన్న, అందుకోసమనే అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఇదంతా కూడా జరుగుతుంటే ఇది చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది బా అని చెప్పాను కానీ ఆ భద్రావతి వాళ్ళు ఇచ్చారు కదా నీకు ఆ 10 లక్షలు, మీ అమ్మ తీసుకొచ్చి ఇచ్చింది కదా 10 లక్షలు నీకు, ఎందుకు నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయడం కోసమా? నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేసి ఆ విశ్వగాడితో కలిసి విశ్వగాడికి నా చెల్లెలికి పెళ్లి చేయడం కోసం ఇదంతా చేశారు కదా. నా చెల్లెలు నీకు ఏం అన్యాయం చేసింది? నా చెల్లెలు నీకు ఏం ద్రోహం చేసింది? ఆ ఎదురింటి వాళ్ళు ప్రతి క్షణం మన మీద కుట్ర చేస్తారని తెలుసు, ప్రతి క్షణం ఏదో రకంగా గొడవ పెట్టడానికి చూస్తారని కూడా తెలుసు. తెలిసినా నువ్వు ఆ వాళ్లతో చేతులు కలిపి నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేద్దామనుకుంటున్నావా? అసలు నువ్వు ఇంటి కోడలువేనా? ఈ ఇంటి కోడలి స్థానంలో ఉండడానికి నీకు ఎలాంటి హక్కు అర్హత లేదు. ఒక్క క్షణం కూడా నువ్వు నా కంటి ముందు ఉండొద్దు. నువ్వు ఎప్పుడైతే నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేసి నీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేశావో అప్పుడే నువ్వేంటో నాకు బాగా అర్థమైంది. ఒక్క క్షణం కూడా నువ్వు నా కళ్ళ ముందు అది కాదు బా, అది కాదు బా అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడద్దు వల్లి. నా చెల్లెలి జీవితం నాశనం చెయ్యాలి అనే ఆలోచన నీకు మీ అమ్మకి వచ్చిందంటే ఇంకా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ చేయి పట్టుకుని బయటకు తీసుకొచ్చేస్తాడు. మామయ్య గారండి, మామయ్య గారండి అని చెప్పాను కానీ ఏంటమ్మా నిన్ను ఎంతలా నమ్మాను, నువ్వు నీకు డబ్బులు అవసరమని నీ ప్రాబ్లం క్లియర్ చేసుకోవడం కోసం నా కూతుర్ని ఆ విశ్వగాడికిచ్చి పెళ్లి చేయడానికి వాళ్ళతో చేతులు కలుపుతావా? ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా ఇంట్లో వాళ్ళతో మాట్లాడడానికి ఒప్పుకోరు. అంతెందుకు, నా భార్యే వాళ్ళతో మాట్లాడదు, నా చిన్న కోడలు ప్రేమ కూడా వాళ్ళతో మాట్లాడడానికి ఒప్పుకోదు. అలాంటిది నువ్వు కేవలం డబ్బు కోసం నా చిన్న కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా? ఏమ్మా ప్రేమ, నువ్వు మీ అన్నయ్యకి అమూల్యనిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకుంటావా అనగాని ఎందుకు ఒప్పుకుంటాను మామయ్య, వాడు ఎలాంటి వాడో నాకు తెలుసు. అలాంటి తప్పుడు అమూల్య జీవితాన్ని, నా ఆడబడుచు జీవితాన్ని నేనెందుకు నాశనం చేస్తాను అంటూ ప్రేమ చెప్పేసరికి ఇంకా అచ్చుబాబోయ్ అందరూ ఇలాగైపోతున్నారు. నేను అప్పటికి చెప్తూనే ఉన్నా, నేను చెయ్యని పని నా గురించి తెలిస్తే నన్ను ఇంట్లోంచి బయటకు గెంటేస్తారని. అయినా నా మాట వినిపించుకోకుండా అమ్మే ఇదంతా చేసింది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఎలా ఈ గండం నుంచి బయటపడాలి అనుకుంటూ ఉండేసరికి ఇంకా ఏం చేసినా ఆగేటట్టు ఉండదు. ఇంకా చందు కాస్త బయటికి బరబరా ఈడ్చుకొచ్చేసి ఈ ఇంటికి ఆ ఇంటికి గేటు దగ్గర పడేసి, చూడు వల్లి, ఇంకొకసారి నా ఇంటి గడప తొక్కాలని చూస్తే మాత్రం కాళ్ళు విరగ్గొడతాను. నిన్ను మధ్యలో పెట్టుకుని నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలనుకున్న వాళ్ళకి కూడా చాలా సీరియస్గా చెప్తున్నాను, నా చెల్లెలు మీద ఈగ కూడా వాలదు. నా చెల్లెలు ఆ ఇంటి కోడలయ్యే ఛాన్స్ లేదు. ఆ రౌడీ వెదవకిచ్చి నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేస్తామని ఎలా అనుకున్నారు అని చెప్పి ఇంకా చాలా గట్టిగానే మాట్లాడేసరికి, ఏంట్రా ఏం వాగుతున్నావని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నానా, మీ అక్క నీ కొడుకు కలిసి నా చెల్లెల్ని మీ ఇంటి కోడలుగా చేయడం కోసం నా భార్యకి 10 లక్షలు ఇచ్చి నా చెల్లెలి మనసు మార్చమని మనిషి మార్చేశారు. నా భార్య 10 లక్షలు తీసుకుని నా ఇంటినే నాశనం చేయడానికి చూసింది, అందుకే ఇంట్లోంచి బయటకు నెట్టేశాను అని చెప్పి చందు ఎప్పుడూ చప్పిడి తాంబేల్లా ఉండే చందు తన చెల్లెలి జీవితం గురించి ఇంత దారుణంగా ఆలోచించింది అన్న విషయం తెలిసాక అస్సలు తట్టుకోలేక చాలా కోపంగానే ఇంకా సమాధానం చెప్పేసరికి ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇంకా వల్లి అయితే బావేంటి ఎప్పుడు మామూలుగానే కదా మాట్లాడతాడు, ఈరోజేంటి ఎంత కోపంగా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉండగానే ఇంకా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఏంట్రా చందు అనగానే, నా చెల్లెలు నాన్న, నా చెల్లెలి జీవితం నాశనం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా? తను నా భార్య అయినా ఎవరైనా ఇన్ని రోజులు 10 లక్షల కోసం ఎంతో నరకయాతన అనుభవించాను. అలాంటిది ఇప్పుడు నా చెల్లెలు గురించి ఇలా మాట్లాడుతూ ఉంటే, నా చెల్లెల్ని ఇంత దారుణంగా వాళ్ళు అనుకుంటూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? ఎట్టి పరిస్థితుల్లోనూ చూస్తూ ఊరుకోను. నా చెల్లెలికి ఏ కష్టం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా ముగ్గురు అన్నదమ్ములకి ఉంది. నా చెల్లెల్ని నేను ప్రేమగా చూసుకుంటాను. మా చెల్లెలి జోలికొస్తే ఎవరినైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను అని చెప్పి ఇంకా చందు చెప్పేసరికి, అవును నాన్న, మేము ముగ్గురం అన్నదమ్ములు, నా చెల్లెళ్ళు ఇద్దరు, చెల్లి అక్క ఇద్దరు మాకు పంచప్రాణాలు. వాళ్ళ మీదకి ఎలాంటి అపాయం వస్తున్నా మేము చూస్తూ ఊరుకోము అని చెప్పి, అమ్మ అమూల్య నీకే భయం లేదు, ఎవడైనా వచ్చి నీతో మాట్లాడితే మాత్రం వాడికి గట్టిగా సమాధానం చెప్పు. ఎవడిని నువ్వు లెక్క చేయవలసిన అవసరం లేదు, ఎవడినైనా సరే నువ్వు లెక్క చేసి ఉండవలసిన అవసరం అంతకంటే లేదు. నిన్ను ఎవడైనా ఏడిపించినా, నీతో ఎవడైనా మాట్లాడాలని ట్రై చేసినా మాత్రం సరిగ్గా సమాధానం చెప్పు అనగానే, ఖచ్చితంగా అన్నయ్య, ఆ ఎదురింటి వాళ్ళు ఎలాంటి వాళ్ళో నాకు తెలుసు, నాన్నకు ఎన్నోసార్లు ఎలాంటి అవమానాలు చేశారో కూడా తెలుసు. అలాంటిది వాడిని నేను పెళ్లి చేసుకుంటానా? వాడే నాన్నని ఎన్నోసార్లు అవమానపరిచాడు, అలాంటి వాడిని పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నారన్నయ్య? అస్సలు చేసుకోను, వాడంటే నాకు ఎప్పటికీ అసహ్యమే అని చెప్పి వల్లి కాస్త అమూల్య కాస్త చెప్పేసరికి ఇంకా అమూల్యని కాస్త దగ్గరికి తీసుకుంటాడు. ఇదేంటత్తా ఎలా జరిగింది? ఆ వల్లికి 15 లక్షలు 10 లక్షలు ఇచ్చి ఆ ఇంట్లో ఉంటుంది, హెల్ప్ చేస్తుంది కదా అనుకుంటే ఆ విషయం కాస్త బయట పడిపోయి ఆ వల్లిని ఇంట్లోంచి బయటకు గెంటేశారు. ఇప్పుడు ఆ వల్లికే ఆ ఇంట్లో బ్రతుకు లేదు. ఇప్పుడు మనమేం చేయాలి, మనం ఏ రకంగా ఎలా చేయాలి అని చెప్పాను. కానీ ఏదో ఒక అవకాశం ఖచ్చితంగా దొరుకుతుందిరా, ఎందుకంత టెన్షన్ పడతావు? ఏదో ఒక అవకాశం దొరకకుండా పోతుందా? నువ్వు ఆ ఇంటికి అల్లుడు కాకుండా పోతావా? అమూల్య ఇంటికి కోడలు కాకుండా పోతుందా? మన చేతుల్లో టార్చర్ పడకుండా పోతుందా? ఎట్టి పరిస్థితుల్లోనూ భద్రావతి ప్లాన్ చేసిందంటే మిస్ కాదు. ఆ రామరాజుకి ఇంకా భూమి కాళ్ళ కింద భూమి కదిలినట్టే. నువ్వు మాత్రం దాన్ని సిన్సియర్గా ట్రై చేస్తూ ఉండు. చెంపదెబ్బ కొట్టినా కానీ దాన్ని మాత్రం వదిలిపెట్టద్దు. అవన్నీ కూడా ఫస్ట్ నైట్ గదిలో తీర్చుకుంటే అప్పుడు వరకు కోపాన్ని పగని అణుచుకో అని చెప్పనేసరికి, సరే అత్త నువ్వు చెప్పినట్టే చేస్తాను, మరి అది నా ట్రాక్లో పడేంత వరకు ప్రయత్నిస్తాను అనగానే పట్టు వదలని విక్రమార్కుల్లా ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు. వదిలితే దాటిపోతుంది అని చెప్పనేసరికి ఖచ్చితంగా అత్త ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను, పట్టు వదలని విక్రమార్కుల్లాగే కష్టపడి దాన్ని పడేసి ఏదో రకంగా చేస్తాను అంటూ ఇంకా భద్రావతి ఇటు విశ్వ ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. మరి ఇప్పుడు అమూల్యను విశ్వ ఎలా దారిలో పడేస్తాడు? వల్లీని ఇంట్లోంచి బయటకు గెంటేశారు కదా, మరి వల్లి ఇంట్లోకి ఎలా వస్తుంది? క్షమాపణ అడుగుతుందా? మరి అమూల్య విశ్వలకు పెళ్ళి జరుగుతుందా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.